నమస్కారం గురుగారు.
ఆయుష్మతి తల్లి.
ముఖ్యంగా శ్రావణ మాసంలో ఆడవాళ్ళందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని చాలా చక్కగా జరుపుకుంటారు. అయితే ఆ వ్రత విధానం ఏ రకంగా ఉండాలి, వ్రతం చేసే వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి, ఆ రోజు ఉపవాసం ఉండి వ్రతం చేసుకోవాలా, వ్రతం చేసుకునేది మార్నింగ్ చేసుకుంటే బాగుంటుందా, ఈవినింగ్ చేసుకుంటే బాగుంటుందా, ఇలాంటి చాలా సందేహాలు ఉన్నాయి గురుగారు. అన్నీ క్లియర్ చేసేయాలి మీరు.
తప్పకుండా. మీరు ఈ వ్రతాలన్నిటికీ కూడా ఎక్కడ బేస్ అనేది ఫస్ట్ మనం అక్కడ ఎతికితే అన్నిటికీ కనపడుతుంది.
అవును. ఉమ్.
ఉమామహేశ్వర ఖండం అని ఒకటి ఉంది మనకి.
ఉమ్.
ఉమామహేశ్వర ఖండం అని ఒక ప్రత్యేకమైనటువంటి అధ్యాయం అది స్కాంద పురాణంలో ఉంటుంది.
ఓకే. ఆహా. ఓకే.
అంటే పార్వతీదేవి అడుగుతుంటుంది, స్త్రీలకి సౌభాగ్యాన్ని కలిగించేది, పరమో సాధ్విగా ఉంచేది, ఇటువంటి లక్షణాల గురించి చెప్పేది, ఇంట్లో సంపదలు పెంచేది, ఇట్లా అనేక వ్రతాలన్నీ కూడా ఈ ఉమామహేశ్వర ఖండంలోనే వస్తాయి.
ఉమ్. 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 ఓకే.
మీకు ఎక్కడ ఏ వ్రతం తీసుకున్నా ఉమామహేశ్వర ఖండం వస్తుంది.
ఉమ్.
ఒక్క సత్యనారాయణ వ్రతం మాత్రం రేవాఖండంలో వస్తుంది.
ఉమ్. ఓకే. రేవాక.
మిగతా మీకు అనంత పద్మనాభ స్వామి వ్రతం కావచ్చు, వినాయక చవితి కావచ్చు, తర్వాత ఏడు పున్నముల నోము కావచ్చు, ముప్పై ఆరు పున్నముల నోము కావచ్చు, తర్వాత పోలాల అమావాస్య కావచ్చు, కార్తీక మాసంలో భగినీ హస్త భోజన వ్రతం కావచ్చు, సమస్తం ఉమామహేశ్వర ఖండంలో వస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రాచీనమైనటువంటి సంస్కృత స్కాంద పురాణంలోని ఆ గాథలన్నీ కూడా మనకి ఇక్కడ మనం మనం కొన్ని రకాలుగా మనం ఇక్కడ వ్రతాలు కొన్ని ఫాలో అవుతున్నాం.
ఉమ్.
ఈ వరలక్ష్మి వ్రతం మీరు ఇక్కడ మనం చేసే పద్ధతికి, మీరు నార్త్కి వెళ్ళినప్పుడు వరలక్ష్మి వ్రతం పద్ధతికి కంప్లీట్ డిఫరెన్స్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అస్సలు మనకి పోలికే ఉండదు.
ఆ.
మరి ఆ నార్త్ వాళ్ళు చేసినట్టు నేను చేసుకుంటే బాగుంటుందా అని కోరిక వస్తుంది, కుదరదు.
ఉమ్. అంత బాగా చేస్తారా వాళ్ళు?
వాళ్ళు చేసే పద్ధతి వేరుగా ఉంటుంది.
ఓకే.
వాళ్ళు వరలక్ష్మి వ్రతాన్ని చేసే పద్ధతి చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఉమ్. ఓకే.
అసలు మనం మన ఇంట్లో వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటాం కదా, మీ ఇంట్లో మీరు చేసుకుంటారు, వారింట్లో వారు చేసుకుంటారు, ఇంకో ఇంట్లో చేసుకుంటారు.
ఉమ్. అవునవును. అంతే.
కానీ ఉత్తరాదులు అలా చేయరు.
ఉమ్.
ఇప్పుడు సపోజ్ కమ్యూనిటీ బ్రాహ్మిన్స్, ఆ కథలో ఉండేది అదే.
సామూహికంగా చేస్తారా? హుహుహు. అలాగే చేసుకోవాలని.
పూర్వం మగధ దేశమున కుండినమన ఒక పట్టణము గలదు, అందు చారుమతి అని ఒక బ్రాహ్మణ స్త్రీ గలదు.
ఆ!
ఆమె పరమ పతివ్రత అయి భర్తని అత్తమామలని సేవించేది, మొగుడిని చక్కగా సేవించేది.
అవును.
మొగుడు మేల్కాంచక ముందే ప్రాతకాలమున నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించి, ఇవన్నీ నేను చెప్తే ఇప్పుడు ఆడవాళ్ళంతా ఫెమినిస్టులు నన్ను తరుముకుంటారు, అంతా మీరు ఇట్లాగే చెప్తారు స్వాములని.
హ్మ్. హ్మ్. <chuckles> అంటే అప్పుడప్పుడు ఆడోళ్ళకి కూడా ఫేవర్‌గా చెప్పాలి కదా గురుగారు.
వాస్తవం అదే. ఎందుకు ఎందుకు ఈ రోజు కూడా మనం చారుమతిని ఎందుకు తలుచుకుంటున్నాం?
హ్మ్.
ఎక్కడో అయిపోయిన వరలక్ష్మి వ్రతాన్ని ఈ రోజుకి తలుచుకుంటున్నామంటే, ఆ చారుమతి వైభోగం అంత గొప్పగా ఈ రోజుకి చెప్పుకుంటున్నామంటే ఆమె యొక్క పాతివ్రత్యం.
హ్మ్.
ఎందుకు సీతను ఎందుకు తలుచుకుంటున్నాం, ఎందుకు ద్రౌపదిని తలుచుకుంటున్నాం, ఎందుకు తారను తలుచు మండోదరిని, వీళ్ళందరూ భర్తని ఆచరించి అనుగమించి వెళ్ళిన వాళ్లే. సతీ సావిత్రి దగ్గర నుంచి సక్కుబాయి దగ్గర నుంచి ఈనాటికి కూడా అటువంటి మహాపతివ్రత శిరోమణులు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
పూర్వదైవ వశకృతంలో నా భార్య నన్ను అన్ని విషయాలు అనుగమిస్తుంది.
హ్మ్.
నేనేమి చెబితే అది ధర్మంగా ఆచరిస్తుంది.
హ్మ్.
ఇది ఇలా చేయకూడదే, అలా చేయాలని అని నన్ను ఎప్పుడూ ఎదురు మాట్లాడదు.
ఆ!
ఎదురు మాట్లాడొద్దని నేను ఎలాంటి శాసనము నా భార్యకి పెట్టలేదు కూడా.
హ్మ్.
వాళ్ళ తల్లిదండ్రులు నేర్పించిన సంస్కారం, నా నేనున్నటువంటి ప్రేమాభిమానాలు కావచ్చు, నేను చూసుకునే విధానం కావచ్చు, అలాగే ఉంటుంది.
ఓకే.
ఎంతో ఓపిక తెచ్చుకొని చాలా చక్కగా వ్రతం చేస్తుంది.
హ్మ్.
అట్లా చారుమతి అనే మొదటి స్త్రీ కల వచ్చింది.
హ్మ్.
ఆ కలలో ఆమెకి వరలక్ష్మీదేవి కనిపించి చెప్పినది.
హ్మ్.
చెప్పిన తర్వాత ఆమె ఏం చేసింది, ఆ కళని ముందుగా తన అత్తమామలకి భర్తకి చెప్పి, ఆ తర్వాత తనకి మిత్రులైనటువంటి కమ్యూనిటీలో అందరికీ చెప్పింది.
హ్మ్. ఓకే.
ఈ కథ విన్న అందరూ ఎదురు చూస్తున్నారనే కదా అక్కడ కూడా ఉంది.
అవును.
చారుమతి కళ వృత్తాంతం విన్నవాళ్ళు ఎప్పుడెప్పుడు శ్రావణ మాసం వస్తుందా అని ఎదురు చూస్తుండగా వారి భాగ్యవశమున శ్రావణ మాసమున వరలక్ష్మి వ్రతం పౌర్ణమికి ముందుగా వచ్చేటి శుక్రవారం రోజు నన్ను అర్చించమని స్వయంగా మహాలక్ష్మి కలలో కనిపించి చెప్పింది.
హ్మ్. ఓకే.
సో చెప్పిన ప్రకారం ఆమె కలలో ఆ వ్రతం చేసిన విధానాన్ని అంతా కూడా కలలో ఎలా చేసింది, వ్రతం చేసుకునే విధానం అంతా ఉంది.
హ్మ్. ఓకే.
ఆ ప్రకారం ఆమె కమ్యూనిటీతో కలిసి చేసింది.
హ్మ్.
సో నార్త్ వాళ్ళు అది ఫాలో అవుతారు, మన వాళ్ళు కూడా వ్రతం చేస్తారు.
ఓహ్! హ్మ్.
ఇక్కడేమి ముత్తైదులు లేకుండా చేయరు. ఇప్పుడు మన ఇంట్లో చేసుకుంటున్నాం, ముందు వారంలో ఒక ఆమె చేసుకొని ఉంటుంది, మొదటి వారంలో ఆడపడుచులో లేకపోతే తోడుగోడలు, ఈ వారం మీ ఇంట్లో చేసుకుని రేపు వారం మా ఇంటికి రండి.
అవునవును. <chuckles> అంతే. అంతే.
ఇది కూడా ఒక విధంగా సయోగ్యే, తప్పేం లేదు, మంచి సయోగ్యతగా ఉండడమే.
మంచిది. హ్మ్. హ్మ్.
అయితే అందరూ కలిసి, ఇది బంధువర్గంలోని అక్క చెల్లెళ్ళు ఉన్నారు, తోడికోడళ్ళు ఉన్నారు, ఆడపడుచులు ఉన్నారు, పెద్దత్తలు, చిన్నత్తలు, పెద్దమ్మలు, పిన్నమ్మలు అందరూ కలిసి వరలక్ష్మీ వ్రతంకు ముందుగా వచ్చే పౌర్ణమి రోజుకు ఒక వేదికని వీరందరూ కలిసి చక్కగా ఒక వేదిక నిర్ణయించుకొని ఒక్కొక్క మాసం ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్కరి ఇంట్లో పెట్టుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కానీ దీనికి చస్తే ఒక్కరు కూడా ఒప్పుకోరు.
ఓకే. ఒప్పుకోరు.
మేమంతా కలిసి ఆమె ఇంట్లో పెట్టడం, ఈ సంవత్సరం మా ఇంట్లో పెట్టడం, మరి ఇలా కొట్టుకుంటామే కానీ అక్కడికి వెళ్ళి చేయడం వల్ల కూడా ఆ కథలో ఉన్న నీతి ఏంటి?
హ్మ్. అంతే. హ్మ్.
చారుమతితో పాటు ఆ స్త్రీలు కూడా సౌభాగ్యం పొందారనే కథ కదా ఉంది కదా.
అవునవును.
అలా చేయడానికి మనం అంగీకరించట్లేదు.
అంతే.
అందువల్ల యూనిటీ వెళ్ళిపోయింది.
హ్మ్.
యూనిటీ వెళ్ళిపోయినప్పుడు వరలక్ష్మి వ్రతం ఎవరింటికి వాళ్ళకి పరిమితం అయిపోయినప్పుడు ఆ వ్రతంలోని యొక్క గొప్పతనం విలువ తగ్గిపోయినాయని నేను అంటాను.
అవును.
అందులో అనుమానం అయితే లేదు.
హ్మ్. ఆ!
సో అందుకే నేను వరలక్ష్మి వ్రతం చేస్తే మోస్ట్ ఎవరు ముత్తైదువులున్న అందరినీ పిలుస్తాను, వరలక్ష్మి వ్రతానికి రండి అని.
హ్మ్. ఆ!
అయ్యో మా ఇంట్లో కూడా వ్రతం పెట్టుకున్నాం అన్న వాళ్ళే తప్ప, అయ్యో మీరు పిలిచారండి ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం రోజు మీ ఇంటికి వస్తాం, నేను మీ పూజతో పాటు కూర్చుంటాం అన్నటువంటి చాలా తక్కువగా లేరని కాదు, చాలా తక్కువగా, అంటే వాళ్ళకి వీలు పడక గురుగారు మీ ఇంటికి వచ్చి వ్రతం జరిగే టైంలో కూర్చుంటాం అనేటువంటి వాళ్ళు అన్ని రంగాలు, రాజకీయాలు కావచ్చు, సినిమాలు కావచ్చు, మీ యాంకర్లుగా కానీ వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఆ! <chuckles> తక్కువగా ఉంటారు. హ్మ్. అవును. హ్మ్.
మన యాంకర్స్ కూడా పాపం కొన్నిసార్లు వచ్చి వ్రతం దగ్గర కూర్చొని చక్కగా రికార్డ్ చేస్తాడు, అయ్యే వద్దులేమ్మా మీరు ప్రసాదం తీసుకుని వెళ్ళండి అని చెప్పాను.
హ్మ్. <chuckles> ఓకే.
కాబట్టి వరలక్ష్మి వ్రతంని సామూహికంగా చేయడం, సాయంత్రం పూట లక్ష్మీదేవి ప్రార్థన.
హ్మ్.
అంటే వ్రతం మీరు ఎప్పుడు చేసుకోవాలని అడిగారు కదా, వ్రతం ఉదయమే చేయాలి.
హ్మ్. ఆ!
సాయంత్రం వేళ లక్ష్మీదేవికి ప్రీతిగా లక్ష్మీ కీర్తనలు పాడి చక్కగా అమ్మవారికి మంగళహారతులు గోధూళికా లగ్నంలో, అంటే సాయంకాలం వేళలో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి అన్నారు కాబట్టి ఐదు గంటల నలభై నిమిషాల నుంచి ఆరు గంటల పది నిమిషాల మధ్య ఆ అరగంటలో లక్ష్మీదేవికి అందరూ ఆద్య దీపాలు ఆవు నేతితో వెలిగించినటువంటి ఒత్తుల్లో దీపాలు కానీ, లేదా ఘనసారం పచ్చకర్పూరం కానీ, అంతేగాని ఈ కెమికల్ కర్పూరాలతో కాదు, ఘనసారం పచ్చకర్పూరం వెలుగుతుందని కూడా చాలామందికి తెలియదు.
హ్మ్. ఓకే. హ్మ్. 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 ఆ!
అదేదో తినే పదార్థం అనుకుని వంటల్లో వేసుకుంటారు కానీ అది పెట్టి వెలిగిస్తే మంచి సువాసన వస్తుందనే సంగతి ఎవరికి తెలియదు.
అవును. హ్మ్.
సో ఆ పచ్చకర్పూరాన్ని వెలిగించడం లేదా ఆవు నేతితో చేసినటువంటి కుండినపు దీపాలు వెలిగించి అమ్మవారికి మంగళహారతులు ఇచ్చి, ఆ తర్వాత పసుపు సున్నము కలిపినటువంటి వసంతాన్ని వెలిగించి అమ్మవారికి దాంట్లో కర్పూరం వేసి అమ్మవారికి హారతి ఇవ్వడం ద్వారా శోభస్కరమైన ఫలితాలు ఖచ్చితంగా అందుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హుహు. కర్పూరంలో పసుపు, సున్నం.
పసుపు సున్నం కలిపితే వసంతం అని వస్తుంది.
హ్మ్.
ఆ వసంతంలో నీళ్లు కలిపేస్తే చక్కగా ఎర్రగా నీళ్ళు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆ వసంతంలో ఒక తమలపాకు లేకపోతే ఒక చిన్నపాటి కప్పు పెట్టేసి దాంట్లో పచ్చకర్పూరాన్ని వెలిగించి అమ్మవారికి మంగళ నీరాజనం ఇవ్వడం, మంగళకరమైన నీరాజనం అది.
ఓకే. హ్మ్.
అంటే మనం దృష్టిలాగా మనం దాన్ని దిష్టిలో దిష్టి తీసిపోసేందుకు అనుకుంటాం కానీ తప్పది, అది మంగళకరం, సుమంగళకరమైనటువంటిది.
ఓకే. హ్మ్. ఆ! ఓకే.
పసుపు సున్నము రెండు కూడా లక్ష్మీప్రదం.
సున్నం. హ్మ్.
అవి రెండు కలిపితే వచ్చేటువంటి ఎరుపుదనం మన జీవితం పండుతుంది. అవి అమ్మవారికి ఇవ్వడం వల్ల, ఆ వసంత దీపారాధన ఇవ్వడం వల్ల మనకి ఉన్నటువంటి నెగిటివ్ వైబ్రేషన్స్ మొత్తం పోవడమే కాక చక్కటి రిజల్ట్స్ వస్తాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఏం చేస్తాం, దిష్టి తీయాలంటే కుంకుమ ఎంత ఎత్తి కలర్ వేసేసి నీళ్లు పోసి తీస్తాం.
ఆ! <laughs>
ఇదే ఆచారం. ఎప్పుడైతే పక్ అడ్జస్ట్మెంట్కి ఆచారానికి కుదరకూడదు.
ఆ.
ఆచారం ఆచారంగానే పాటించాలి, అడ్జస్ట్మెంట్లు ఆచారం దగ్గర పెట్టకూడదు.
ఉమ్.
సనాతన ధర్మాచారాలు అలాగే ఫాలో అవుతేనే మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే, ధన్యవాదాలు గురుగారు, చక్కగా వివరించారు.
శుభమస్తు.